వల్లే. ఎవరు ఆ కుమారుడు? నీతిగా జీవించిన కుమారుడు. ఈరోజు దేవుడు నిన్ను గూర్చి ఆ మాట చెప్పగలగాలి. నా కుమారుడు ఉన్నాడు, నా కుమార్తె ఉన్నదే, తన వల్లే ఆ కంపెనీ కాపాడబడుతుంది, తన వల్లే ఆ కంపెనీ నిలబడింది, ఆ హాస్పిటల్ నిలబడింది, ఆ స్కూల్ నిలబడింది. తనను బట్టి నేను ఆ కంపెనీని దీవిస్తున్నా, ఆ స్కూల్ని దీవిస్తున్నా, ఆ ఇంటిని దీవిస్తున్నా. నా సేవకుడైన దావీదును బట్టి ఆ పట్టణమును నేను కాపాడదను అని దేవుడు సెలవిచ్చాడు. ఎవరిని బట్టి? నా సేవకుడైన దావీదును బట్టి నేను ఆ పట్టణమును కాపాడుతానన్నాడు. ఎందుకని? దావీదు యెహోవా చిత్తానుసారుడు. నువ్వు దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నట్లయితే నిన్ను బట్టే నీ కుటుంబం కాపాడు. యవన సహోదరి సహోదరులు, మనం యవన ప్రాయంలో నీతిగా యథార్థంగా జీవిస్తే దేవుడు మనల్ని దీవిస్తాడో. యథార్థంగా జీవించిన దావీదును దీవించలేదా? యథార్థంగా జీవించిన దానియేలును దేవుడు దీవించలేదా? యథార్థంగా జీవించిన యోసేపును దేవుడు దీవించలేదా? యథార్థంగా జీవించే ఈ దినసేవకుణ్ణి ఈరోజు ఇదిగో ఈ స్థితిలో దేవుడు ఉంచలేదా? యథార్థవంతుడని నేను చెప్పలేకపోయినా తన మహాకృపతో కనికరంతో ఈ దీనసేవకుణ్ణి తన యవ్వన ప్రాయాన్ని బాలుడుగా ఉన్నప్పుడు పన్నెండు సంవత్సరాల వయసులో నా జీవితాన్ని ప్రభువుకి అంకితం చేసి యవ్వన ప్రాయంలో వాక్య పరిచర్య చేసే భాగ్యాన్ని ఇచ్చి, అతి చిన్న వయసులోనే కల్వరి పరిచర్యను ప్రారంభించే కృపనిచ్చి ఈరోజు ప్రపంచంలోనే ఒకానొక అతి పెద్ద మందిరానికి కాపరిగా చేసింది ఎవరు చెప్పండి? నా ప్రభు అయిన యేసుక్రీస్తు కాదా? దీనికి కారణం తెలుసా? చిన్న ప్రాయంలో నా జీవితాన్ని ప్రభువుకి అంకితం చేశాను. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, యవ్వన తమ్ముళ్ళు చెల్లెళ్ళు, యవ్వన ప్రాయంలో చిరు ప్రాయంలో మీ జీవితాన్ని ప్రభువుకు అంకితం చేయండి. సతీష్ అన్న వలె నేను కూడా దీవించబడాలి. సతీష్ అన్న వలె నా జీవితం కూడా దేవుని చేతుల్లో బహు బలమైనటువంటి బాణంగా వాడబడాలి. ఆశించే తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటే ఒకసారి చూపిస్తారా? Yes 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 yes. ఏం చేయాలి చెప్పండి? మీరు దేవుని హస్తంలో పడాలి. దేవుని చేతికి మీ జీవితాన్ని అర్పించాలి, అప్పగించాలి. మీకంటే అల్లరి చేసిన వాడిని, మీకంటే అబద్ధాలు చెప్పిన వాడిని, మీకంటే ఎక్కువ తప్పులు చేసిన వాడిని, కానీ ప్రభువు నన్ను మార్చాడు. చిన్న వయసులోనే నా జీవితాన్ని ప్రభువుకి అంకితం చేశాను. తమ్ముళ్ళు చెల్లెళ్ళు అడుగుతున్నాను, మీరు ఎవరైనా సరే సతీష్ అన్నయ్య వలె నా జీవితం కూడా దీవెనకరంగా మారాలి అని ఆశిస్తున్నారా? ఈరోజు ఆ ఆశీర్వాదాన్ని నేను చూడాలని ఆశపడుతున్నాను. అన్నవారు ఉన్నట్లయితే రండి, కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం.